BMW car showroom అయితే మనం ఒకటి విజిట్ చేయటం జరిగింది. ఎందుకంటే BMW famous కదా. ఇక్కడ అందిట్లోటి ఇది జర్మనీ కంపెనీ, అందిట్లోటి జర్మన్లో కార్లు ఫేమస్ అన్నమాట. ఇక్కడ కార్లు ఎక్కువ తయారీ ఉంటుంది అనమాట జర్మనీలో. చాలా కార్లు ఇక్కడ నుంచే మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. BMW కూడా జర్మనీలోని స్టార్ట్ అయిందనమాట. జర్మనీ కంపెనీ అది BMW కూడా. మన దగ్గర కూడా పెద్ద పెద్ద నగరాల్లో దొరుకుతాయి, కానీ అవి కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇక్కడ మాత్రం చాలా చీప్గా ఉంటాయి అన్నమాట కార్లు. ఇది షోరూమ్ చూసారు కదా, షోరూంలో ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇక్కడ లోపల ఫీచర్ చూడండి, ఫీచర్స్ అయితే చాలా బాగుంటాయి. ఆ స్క్రీన్ చూడండి ఎంత పెద్దగా ఉందో స్క్రీను, దాంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి, కానీ మనకి తెలియదు. అగో మావాడు గెలుకుతున్నాడు, ఎందుకంటే వాడికి కొంచెం ఐడియా ఉంది. మనకైతే అవి కష్టం అనమాట, మనం ఆపరేటింగ్ కూడా కష్టం, అది అంత సిస్టమ్ ఉంటుంది అన్నమాట దాంట్లో. చూసారుగా బయట కూడా మనకి ఎన్ని కార్లు కనిపిస్తూ ఉన్నాయో. ఇక్కడ షోరూమ్స్, కార్ల షోరూంలో కొన్ని వేల కార్లు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క షోరూంలో, ఒక్కొక్క కంపెనీలో, కంపెనీ షోరూమ్స్ చాలా పెద్ద పెద్ద ఎత్తున ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ కార్ల ఫేమస్ అనమాట. జర్మనీ అంటేనే కార్లకి, కార్లు కాదు మొత్తం మోటార్ ఫీల్డ్ మొత్తం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ చాలా రేటు మనకు కారు, మీకు మామూలు కార్లు అయితే 6,000 నుంచి స్టార్ట్ అవుతుంది. 6,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మీకు మంచి కారు అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయి అన్నమాట జర్మనీలో, జర్మనీ రేట్ల ప్రకారం. ఇక్కడైతే BMW minimum మీకు 40,000 కానీ స్టార్టింగ్ ప్రైజు 40,000 కాంచి 1,00,000 రూపాయల దాకా మీకు ఇక్కడ కార్స్ అయితే మామూలుగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. చూసారా, 40,000 50,000 ఉంటాయి. మీకు ప్రైస్ కూడా చూపెడతానమాట. మీరు కూడా కొనుక్కోవచ్చు, ఎప్పుడన్నా వచ్చినప్పుడు కొనుక్కోండి. జర్మనీ వచ్చినప్పుడు చాలా తక్కువ ఉంటుంది, 5,000 6,000 పెడితే కారు వస్తుంది. మీరు కూడా ఎప్పుడన్నా జర్మనీ వచ్చినప్పుడు ఒక కారు కొనుక్కోండి. నేను కూడా ఒక కారు కొందామని ట్రై చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ కారు కొనటం పెద్ద కష్టం ఏం కాదు, 5,000 6,000 కూడా కారు వస్తుంది. చూస్తారు కదా, దీని రేట్ వచ్చేసి 66,329 రూపాయల 99 పైసలు. ఇది దాదాపు మన దగ్గర ఇది 65 లక్షల పైన ఉంటుంది అనమాట. 65 లక్షల పైన ఉంటుంది కారు. ఇక్కడ చూసారా ఎంత తక్కువ ఉందో రేటు. అదనమాట మనకి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ కార్లు మీ వేలల్లో ఉంటుంది. మామూలుగా 8,000 9,000 10,000 పెడితే మంచి బ్రహ్మాండమైన కారు వస్తుంది మన ఇక్కడైతే. ఇదనమాట BMW showroom. చూసారు కదా, మామూలుగా లేదు అది. ఇది మామూలు చిన్న సిటీ, ఒక డిస్టిక్ లెవెల్స్ ఉన్న షోరూమే. ఇంకా మీరు ఇంకా హెడ్ క్వార్టర్ అంటే రాష్ట్ర హెడ్ క్వార్టర్లు ఉంటాయి కదా మన హైదరాబాద్ లాంటి సిటీలలో అయితే మీకు కొన్ని లక్షల కార్లు ఉంటాయి అనమాట షోరూంలో. ఇక్కడ కొన్ని వేల కార్లు ఉన్నాయి. ఇక్కడ వేల కార్లు, వేల మోడల్స్ ఉన్నాయన్నమాట. మినిమం రేటు చాలా తక్కువ ఉంటుంది. మామూలుగా నాకు తెలిసి అయితే ఈ BMW అయితే 20,000 కానీ స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది అనుకుంటాను నేనైతే. షోరూమ్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఎకరాలకు ఎకరాల ప్లేసెస్ ఉంటాయి. అక్కడ మొత్తం కూడా దాంట్లో మనకి ఫుల్గా మనకి కార్లు అయితే దాని మీద అక్కడ ఆ ప్లేస్లు అయితే కనిపిస్తాయి. దీని ప్రైస్ కూడా మనం చూద్దాం, మనం దీని రేట్ ఎంత ఉందో. చూసారుగా, 82,390 రూపాయలు ఉంది దీని ప్రైస్ అయితే. ఇది అనమాట. ఎక్కువ BMW Germany company కాబట్టి జర్మనీ పీపుల్స్ అయితే ఎక్కువ కూడా BMW కార్సే కొంటారు. ఎందుకంటే వాళ్ళ సొంత కార్ లెక్క ఫీల్ అవుతారు. ఎక్కడ చూసినా మనకి BMW కార్సే జర్మనీలో మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.